మినిస్టర్ మాకొద్దు. తుమ్ము మా పాలిట దుడ్డులు దండుకున్న మినిస్టర్ మాకొద్దు. ఈ మినిస్టర్ మాకొద్దు.
పోవాలనుకుంటే మీరు ఆపలేరు. నేను మాట చెప్తాను, మేము మాకు ఓపిక ఉన్నంత దూరం పోవాలనుకుంటే మీరు ఆపే హక్కు లేదు. రేపు ఉదయాన మీ ట్రక్కులు ఎక్కడుంటే అక్కడ ఆపేస్తాం. జిల్లాలో ఆపిస్తా. తడకా నుంచి లేమ్యాన్ కూడా బతికే ఈక్వల్ రైట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకో. నువ్వు మమ్మల్ని అడగాల. మేము ఆడంతసేపు ఆడ ధర్నా చేస్తుంటే సార్ వాళ్ళ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంది అని అడగాల.
ఆడకి రా నువ్వు.
పోలీస్ అయినా మీరైనా అడిగి మేము ఏం చెప్తాం వినాలా. మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే పని అయితే పోలీసులు వచ్చి ఆపాలి. మా రోడ్లు మీరు ఆపేది ఏంది?
మమ్మల్ని ఏంది నువ్వు నెట్టేసేది?
ఇది గవర్నమెంట్ వేసిన రోడ్డు, ఇది అక్వైర్ చేసిన రోడ్డు. ఇది 96లో మా ముఖ్యమంత్రి నేను ఎమ్మెల్యే, మా ముఖ్యమంత్రి నేను ఎమ్మెల్యే, దీనికి ఫౌండేషన్ చంద్రబాబు నాయుడు, అప్పుడు నేను ఎమ్మెల్యే, మీరు కాదు.
మన వాళ్ళకి తెలుసా? కిలోమీటర్ ఉంది, 2 కిలోమీటర్లు ఉంది. మీరు
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్లో ఉద్యోగాలు కోల్పోయిన, ఉపాధి కోల్పోయిన వాళ్ళు నిరసన తెలుపుతుంటే తెలుగుదేశం తరఫున సిపిఎం, సిపిఐ అంకమరావు గారు ప్లస్ జనసేన సురేష్ నాయుడు గారు అందరం వచ్చాం. వాళ్ళకి మద్దతు తెలిపేదానికి వచ్చాం. లాస్ట్ టైం ఫిబ్రవరి 8వ తేదీ జీజేరావు, అదానీ సీఈఓ జీజేరావుని కలిస్తే ఆయన దండం పెట్టి 15 రోజులు టైం ఏమన్నాడు. ఫిబ్రవరి 23కి అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈరోజు 10వ తేదీ, ఈరోజు మార్చి 10. నేను ఈ మధ్యలో అడుగుతానే ఉండా, ఆ జీజేరావు అపాయింట్మెంట్ ఏం చేసావయ్యా, 15 రోజులు టైం ఏమన్నావు, ఏం చేయబోతున్నారు, ఏం చేశారు? జీరో షెడ్యూలు, ఫిబ్రవరి ఖాళీ, ఒక ఖాళీ డబ్బాల కంటైనర్లు తీసుకొని ఒక వెజల్ ఆడ అన్లోడ్ చేసిపోయింది, ఇంకొక వెజల్ వచ్చి అన్లోడ్ చేసిపోయింది. 12వ తేదీ మార్చి 12 ఇంకొక వెజల్ వచ్చి ఆ ఖాళీ డబ్బాలను ఎత్తుకొని పోతుంది. ఇంపోర్ట్ చేయటం లేదు, ఎక్స్పోర్ట్ చేయటం లేదు. ఎందుకని ఆయన అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఆయన ఇవ్వలే. ఇంకా ఏమైతే అవుతుందని ఈరోజు వచ్చాం వాళ్ళకి మద్దతు తెలిపేదానికి. ఏందా దౌర్జన్యం ఏంది గేట్ దగ్గర? ఎవరబ్బా సొత్తు ఇది? ఈ రోడ్డు ఈ రోజుకి సాల్ట్ ల్యాండ్ ఫార్మర్స్, ఉప్పు రైతుల వాళ్ళు 650 ఎకరాలు ఈ రోజుకి నష్టపరిహారం చెల్లించలే. వాళ్ళకి సంవత్సరానికి 4 లక్షల నుంచి 5 లక్షలు ఎకరాకి ఆదాయం వస్తుంది. దాన్ని ఇక్కడ తాకట్టు పెట్టి వాళ్ళు రోడ్డు వేస్తే, స్టేట్ గవర్నమెంట్ వేసిన రోడ్డు ఇది, రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్డు. ఏంది దౌర్జన్యం ఏంటి? నీ సెక్యూరిటీ అయితే, నువ్వు రిటైర్డ్ మేజర్ అయితే ఏమనుకుంటున్నావు? నాకు అర్థం కాలే. ఎవరైతే మాకేమి, మా రోడ్డు మా హక్కు, మేము పోయేదానికి లేదంటే ఏమనుకుంటున్నారు మీరు? అదాని అయితే ఆయన లావు ఉంటే ఆయన ఇంట్లో పెట్టుకోమను, ఆయన కంపెనీలో పెట్టుకోమను. 10,000 మంది నోళ్లు కొట్టి 800 నుంచి 1000 కోట్ల స్టేట్ ట్యాక్స్ ఇన్కమ్ని పోగొట్టేసి బూడిద, బొగ్గు, I mean iron ore తెచ్చి మా నెత్తిన పారేసేసి, కంటైనర్ పోర్టు తీసుకోపోయి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అయ్యే కంటైనర్ పోర్టు తీసుకోపోయి కాటుపల్లిలో పెట్టి, I mean ఎన్నూరులో పెట్టుకొని నాశనం చేసి టైం ఇస్తామంటే ఇవ్వకుండా ఏమనుకుంటున్నారు? అందుకనే వచ్చాం. గేట్లు ఆపితే మీ తాత సొత్త జాగ్రత్త అని చెప్పాం. ఇప్పుడు గేట్లు తెరిచారు. గేట్లు తెరవకపోతే మేము రాలేమా? అంత శక్తి ఉందా? అంత శక్తి కాకాని గోవర్ధన్ రెడ్డికి కాళ్ళు ఒత్తుతున్నారా? కాకాని గోవర్ధన్ రెడ్డి వస్తే వెజల్ దగ్గరికి, ఆ షిప్ దగ్గరికి 100 మంది మీడియా వాళ్ళని తీసుకొని పోతారు. మేము పోతే కింద ఉండండి, కింద ఉండండి. ఏం మీ కూలీలు అనుకుంటున్నారా? మీ కూలీలువా? 96లో నేను ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఫౌండేషన్ వేసింది ఇది. 6,000 ఎకరాలు త్యాగం, ఊరికే రాలే. అదాని తెచ్చి పెట్లా ఇక్కడ భూములకి. నేను అడుగుతుండా, ఇదిగో కృష్ణపట్నం 12వ తేదీ ఒక వెజల్ వస్తుంది ఖాళీ కంటైనర్లు ఎత్తుకుపోయేదానికి. జీరో షెడ్యూల్. కొరవన్నీ ఒక్కొక్కటి చూపిస్తా. ఇది కాకినాడ పోర్ట్ 19 వెజల్స్, మార్చ్ షెడ్యూల్ 19. ఇది అదానీ కాటుపల్లి పోర్ట్ 21 వెజల్స్. ఇది విశాఖపట్నం పోర్ట్ 41 వెజల్స్, 41 వెజల్స్, 41. కాకినాడ 19, కాటుపల్లి 21, కృష్ణపట్నం 0. ఆయన మంత్రి వచ్చి ఇంత లావున మంత్రి మీడియానంతా తీసుకొని వచ్చి ఖాళీ డబ్బాలు చూపించి ఆ సోమిరెడ్డికి కళ్ళు కనపడటం లేదా అని అంటున్నాడు. ఇప్పుడు కళ్ళు కనిపించా నీకు? సాక్ష్యాలతో కూడా ఇచ్చాం. మీడియాకి ఎన్ని కావాలంటే మెయిల్ చేస్తున్నాం, అందరికీ మెయిల్ చేస్తున్నాం. మేమేమి తప్పుడు మాటలు మాట్లాడటంలే, నీ మాదిరిగా తప్పుడు కూతలు కూయటంలే. నువ్వు ఒక మాట చెప్పావు, నేను గాన కంటైనర్ కృష్ణపట్నం పోర్టు మూతపడితే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. నీ కూతలకి విలువ లేదు. నువ్వు నిజం చెప్పవు, నీ బతుకే అబద్ధం, నీ బతుకే మోసం. ఇక్కడ నీ టోల్ గేట్ మాఫియా వల్ల అదానికి సాకు దొరికింది. ఎత్తి బూడిద బొగ్గు ఐరన్ ఓర్ మా మిందేసి, మా ప్రజల మిందేసి నువ్వేం తోడేరులో కూర్చుంటావు, సింగపూర్ హౌస్, కరోనా హౌస్లో కూర్చుంటావు. ఇక్కడున్న పేదోళ్ళు 4.5 పుట్టి బండేది 3 పుట్లు పడుతుంది, 2.5 పుట్టి పడుతుంది. నీకేమి 10,000 మంది కుటుంబాలు కడుపు మంట, నీకేమి దాదాపు 3,000 కోట్లు సంపాదించావు ఈ 5 సంవత్సరాల్లో. దోపిడీకి ఏది కాదు అనర్హత అంటావు నువ్వు. నీలాంటి మనిషిని మేము చూడలే. అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ 24 ఎలక్షన్ లోపల పూర్తి చేయకపోతే ఓట్లు అడగనన్నావు. ఇక్కడ కంటైనర్ పోర్టు పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. ఉండు, ఉండవయ్యా, నీ బతుకంతా ఇంతే. నేను చెప్తుండా, maritime board, AP maritime board కళ్ళు మూసుకోండవా? మాకొచ్చిన షెడ్యూల్స్ నీకు రావా? కంటైనర్ పోర్టు మూతేసింది తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? లేకపోతే కాకాని ఏలుకో సర్వేపల్లి దోచుకో అని చెప్పి వదిలేసావా? ఏమనుకుంటున్నారు మీరు? ఇంతమంది పొట్టలు కొట్టి మీరు హ్యాపీగా ఉంటే సరిపోద్దా అని అడుగుతుండా. వాళ్ళ భార్య బిడ్డలు ఎట్ట బతకాలా అని చెప్పేసి అడుగుతా ఉండా. ఇది దుర్మార్గం. మేము అందుకే చెప్తున్నాం. ఇప్పుడే ఆయన ఫోన్లో మాట్లాడినాడు, జీజే గ్రేట్ జీజే రావు గారు, సార్ రేపు టైం ఇస్తాం సార్ అంటే, మేము గేట్లు పగలగొట్టుకొని వచ్చేటప్పుడు రేపిస్తావా? ఏమి 15 రోజులు టైం అడిగావు, 8వ తేదీ ఫిబ్రవరి, ఫిబ్రవరి 23కి 15 రోజులు అయిపోయింది. ఏం చెప్పావు నువ్వు? ఏంది మీ అదానీ కంపెనీ ఇచ్చిన ఏంటి స్టేట్మెంట్ ఏంటి? మీ నిర్ణయం ఏంటి? మీ డెసిషన్ ఏంటి?
మూసేసామని చెప్పలేక నాకు అపాయింట్మెంట్ ఆపేస్తావా? అయితే మేము చూస్తా ఊరుకుండాలనా? 6,000 ఎకరాలు త్యాగం చేశారే, 6,000 ఎకరాలు త్యాగం చేశారే రైతులు, ఊరికే వచ్చిందా నీకు ఇక్కడ? 650 ఎకరాలు ఉప్పు రైతులు త్యాగం చేశారే, ఇప్పుడు ఎకరా 4 లక్షలు 5 లక్షల ఆదాయం వస్తుంది. వాళ్ళ కుటుంబాలు ఎట్టుంటాయో ఒక్క నిమిషం ఆలోచించారా మీరు? ఇది దుర్మార్గం. ఈరోజు చేసిన పద్ధతి మీది మంచిది కాదు. మేము అక్కడ స్లోగన్స్ ఇస్తున్నాం, ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఏమి ఒక పోలీస్ ఆఫీసర్ are నువ్వు రిటైర్డ్ ఎక్స్ ఆర్మీ చీఫ్ అన్నాడే, మా దగ్గరికి ఎవరినో ఒకరిని పంపించి సార్ వాళ్ళు ఏమన్నా ఎక్కడికి వస్తున్నారు ఏంటి అని చెప్పి అడిగారా మీరు? 15 రోజుల నుంచి మీ అపాయింట్మెంట్ దొరక్క మేము రోడ్డు మీద నిలబడాలనా? ఇది కరెక్ట్ కాదు. మీలాంటి వాళ్ళనే ఎంతో కాకానీలు లేకపోతే అదానీలు లెక్క చేసేవాళ్ళం కాదు. నువ్వు మనిషివే, మేము మనిషివే, మాకు మానవత్వం ఉంది, మీకు మానవత్వం లేదు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు మా వాళ్ళు తెగబడేదానికి సిద్ధం, తెగబడేదానికి సిద్ధం. ఎంత 1000 మంది వస్తే, 1000 మంది కాకాన్లు అదాన్లు వస్తే మమ్మల్ని ఫేస్ చేయలేరు, జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నా.